సిలువ ధ్యానాలలో నేటి 9వ దిన సిలువ ధ్యానం అంశం పందెపు రంగము సహింపు యుద్ధము. ఇది మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాసయ్య గారి రచనా సంపుటి ప్రసంగాలైన సిలువ విలువ ధ్యాన కలువ పుస్తకంలోనివి. వినండి, గ్రహించండి, ధ్యానించండి, దైవ దీవెనలు పొందండి. ప్రార్థన. యేసు ప్రభువా, మాకు బదులుగా చేయవలసిన పని అంతా సమాప్తము చేయుటకై మా కొరకు చేసిన పనులన్నిటికై నీకు వందనములు. నీవు చేసినది యావత్తు మా కొరకు, మా ఉపయోగం నిమిత్తము చేసినావు, మా మేలు కొరకు బోధించినావు, మా ఉపకారం కొరకు చేసినావు, మా కొరకు శ్రమపడినావు, మా కొరకు కోర్టుకు వెళ్ళినావు, మా కొరకు సిలువ మోసినావు, మా కొరకు గాయపరచబడినావు. కనుక నీకు వందనములు. ఆమేన్. ప్రసంగ వాక్యము మార్కు సువార్త 14వ అధ్యాయం 53 నుండి 57 వచనముల వరకు. యోహాను సువార్త 2వ అధ్యాయం 19వ వచనం. నేటి ప్రసంగ వాక్యము నా శరీరమనే దేవాలయంను పడగొట్టుడి. ఈ మాటలో యేసు ప్రభు యూదులతో పందెం వేసినట్టు కనబడుచున్నది. ఏది పడగొట్టి చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది నాకు గెలుపో లేక మీకు గెలుపో. పడగొట్టే మీకు గెలుపు వస్తుందో, పడగొట్టబడిన నాకు గెలుపు వస్తుందో మీరే తెలుసుకుంటారు. ఇది పందెపు రంగమందు తెలుసుకుంటారు. ఇది పందెపు రంగమందు పందెము వేసే యోధుని కూటము వలె ఉన్నది. యేసు ప్రభువు యూదులతో పందెం వేసినట్టు ఈ వచనంలో మొదటి భాగమందు కనబడుచున్నది. కానీ ఒక్క యూదుల మీదనే పందెం వేయలేదు, కానీ ఇంకా కొంతమంది మీద, కొన్నిటి మీద పందెం వేసెను. వేటి మీద వేసెను? మొదటిగా సైతాను మీద, అనగా అసలు పాపం తెచ్చిపెట్టిన సైతాను మీదనే పందెం వేసెను. సైతానా, నీ ఇష్టం వచ్చినట్లు నన్ను చేయవచ్చు. సైతానా, ఎవరు గెలుస్తారో చూద్దాము. లూకా సువార్త 4వ అధ్యాయం 2వ వచనం, మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయం 9, 1 వచనములు. రెండవది, సమస్త పాపముల మీద ఆయన పందెము వేసెను. తలంపు పాపములు, మాటలోని పాపములు, క్రియలోని పాపములు, అన్ని పాపముల మీద పందెం వేసెను. ఓ పాపములారా, నన్ను శోధించుటకు మీ ఇష్టం వచ్చినట్లు చేయండి అన్నట్లు కనపడెను. ఆయన మనవలే శోధింపబడెను అని వ్రాయబడినది. మనకు బదులుగా శోధింపబడెను, కానీ పాపంలో పడలేదు. మూడవదిగా పాపముల వలన వచ్చిన ఫలితముల మీద ఆయన పందెం వేసినాడు. జబ్బులు, ఇబ్బందులు, ఆపదలు, అపవిత్రత ఇవన్నీ ప్రభువుని ఏమీ చేయలేకపోయాను. అలాగే ఆపదలు, ఆకలి ఇవన్నీ ఏమీ చేయలేకపోయాను. పాపం వలన వచ్చిన దుష్ట ఫలితంలో ఆయనని ఏమీ చేయలేకపోయాను. చివరకు యేసు ప్రభువే గెలిచెను. నాలుగవది, దయ్యములు ఎదురుగా వచ్చినవి.
అవి ఆయన మీద పడలేకపోయినవి. మనుషుల మీద పడినట్లు ఆయన మీద పడలేకపోయినవి. ప్రభువు దయ్యములను గెలిచెను. ఐదవదిగా ఆయనను పట్టుకొనుటకై శత్రువులు వచ్చిరి. ఆయన పట్టుబడినాడు గాను పట్టబడినట్లు ఉండలేదు. ఇస్కరియోతు యూదాతో ఏమి చెప్పెను? చెలికాడా, నీవు చేయవలసినది చేయు అనెను. అప్పుడు యూదా అప్పగించినాడు. అయినప్పటికీ తప్పించుకుని పారిపోలేదు. ఆరవది, కైప సన్హెద్రీము పంచాయతీ కోర్టులోకి వెళ్ళెను. అక్కడ వారిని గెలిచెను. ఎందుకంటే వారు ఏమీ చేయలేకపోయిరి. వారు చేయవలసినదంతా చేసినను వారు ఆయనను నాశనము చేయలేకపోయిరి. ఆయనే గెలిచెను, గాయములు పొందెను, రక్తము కార్చెను, అయినను తప్పించుకొని పారిపోలేదు. తుదకు భూస్థాపనప్పుడు కూడా నేను సమాధిలోనికి వెళ్ళెను అనలేదు. అక్కడ కూడా ప్రభువే గెలిచెను. ఉదాహరణకు రెండు గొర్రె పొట్టేలు పోట్లాడుకున్నప్పుడు ఒకటి పారిపోయినట్టు ఆయన పారిపోలేదు. పంచాయతీ సభలో పారిపోలేదు, కోర్టులో పారిపోలేదు, మరణం వచ్చినప్పుడు పారిపోలేదు, రాతి సమాధిలో పెట్టినప్పుడు పారిపోలేదు. గనుకనే పందెములో గెలిచెను. రెండు సంగతులు ముఖ్యము. పేతురు పత్రికలో ఉన్నట్లు సహించెనని వ్రాయబడినది. పందెపు రంగమందు రెండవ పొట్టేలు వలన మొదటి పొట్టేలునకు ఎన్ని దెబ్బలు తగిలినను పారిపోలేదు. సులువైన పద్ధతి లేక మాయా పద్ధతి శత్రువులు ఆయనకు చూపిరి. అనగా సిలువ సహించుట, తప్పించుకొనకపోవుట. తప్పించుకొనకపోవుట చరిత్రలో ఉన్నది. సహించినాడనే మాట పేతురు పత్రికలో ఉన్నది. ఈ రెండును పందెపు రంగమందున్న పెద్ద పొట్టేలు యొక్క పెద్ద కొమ్ములను విరగగొట్టే పెద్ద కొమ్ముల వలె ఉన్నవి. మన నిమిత్తమై ఆయన ఈ పందెపు రంగంలో ప్రవేశించెను. కాబట్టి శ్రమల యొక్క కొమ్ములకు తాళలేక పారిపోలేదు, నిలువబడిపోయారు. అందుచేత ఆయనకు సైతాను వల్ల, దయ్యముల వల్ల, పాపముల వల్ల శ్రమలు వచ్చినా, వ్యాధులు వచ్చినను, అవమానములు వచ్చినను, మరణావస్థ కలిగినను యేసు ప్రభు సహించినట్లు మనమును సహించితే మనకే గెలుపు. మన సహింపు యేసు ప్రభువు మీద ఆధారపడితే జయము గాని స్వశక్తి మీదనైన ఎడల అపజయము. ఆయన మరణము చూచి మన మరణము సహించవలెను. ఈ ప్రకారము ఆయన శ్రమలన్నిటినీ, మరణ చరిత్రను, భూస్థాపన చరిత్రను చూచి మనం అన్నిటినీ గెలవగలము. ఆయన గెలుపు వల్ల మనకు గెలుపు, ఆయన కీర్తి వల్ల మనకు కీర్తి. ఆయన గెలిచినట్లు మనము కూడా పందెం వేసి గెలవవలెను. మనకు శ్రమ కలిగినప్పుడు చింతించుట వల్ల ఏమి లాభము? ఆఖరి కాలము గనుక శ్రమలు ఇంకా వచ్చును. 33.5 సంవత్సరముల వరకు ప్రభువుకు శ్రమ వెనుక శ్రమ.
అయితే మంచి శుక్రవారము అవి అన్నీ కలిపిన దానికంటే ఎక్కువ శ్రమ. ఎందుకంటే అవి ఆయనను చంపలేదు, కానీ ఆఖరి శ్రమ ఆయన చంపెను. అలాగే సంఘమునకు శ్రమలు కూడా ఎక్కువే, భక్తుల మీదకి వచ్చినవి కూడా ఎక్కువే. భక్తులలో ఒక్కొక్కరికి వచ్చే శ్రమల కంటే సంఘము మీదకి వచ్చే శ్రమలు ఎక్కువే. సంఘము, భక్తులు వీరికి మాత్రమే గాక క్రీస్తు పేరు ధరించుకున్న వారందరికీ శ్రమలే. వారు భక్తులుగా కున్నను శ్రమలే. వారికే కాదు, వారి అభిమానులకు కూడా ఎక్కువ శ్రమలే. క్రైస్తవులు లేక భక్తులు పక్షముగా ఉన్నందువల్ల, అలాగే ప్రభువు పక్షముగా ఉన్నందువల్ల శ్రమలే. ఎక్కువైన శ్రమలని భయపడవద్దు. యేసు ప్రభువు తొట్టెలో నుంచి శ్రమలకు ఎదురెక్కెను. ఐగుప్తులో నుండి పాలస్తీనా దేశమునకును అక్కడి నుండి సిలువపైకి ఎక్కి వెళ్ళిపోవలెను. గనుక మనము భయపడకూడదు. జంకుట మన పని కాదు, కానీ యుద్ధరంగమునందు మనం స్థిరముగా నిలువబడవలెను. ఒక ప్రక్కకు ఒరిగితే మనకు జయము రాదు. శ్రమ అయినా సరే, మరణమైనా సరే యుద్ధరంగమునందు ఉంటే ఏ భయము లేదు. 2000 సంవత్సరాల క్రిందట పందెపు రంగమందు గెలిచిన మన ప్రభువు మన ప్రక్క ఉన్నాడు గనుక అపజయము రాదు. మన తెలివి తక్కువ వల్లనో లేక భీతి వల్లనో తప్పించుకోగోరితిమా? ఆయన ఉన్నా మనకు అపజయమే. భయపడినా దిగులు పడినా మనకు అపజయము. జయశాలి అయిన ప్రభువు నా ప్రక్కన ఉన్నాడు కదా అంటే ఏమి భయము? యోబును గూర్చి సైతాను దేవునితో వాదించాడు. దేవుడు సెలవు ఇయ్యగా యోబును శోధించెను. కానీ యోబు దేవుడిచ్చెను, దేవుడే తీసుకొనెను అని అన్నాడు. అందువలన అపవాది సిగ్గుపడి పారిపోయెను. అలాగే మనకును కలుగును. ఎన్ని కష్టాలు వచ్చినా మనము సైతానుకు లొంగకపోతే వాడు పారిపోవును, ఇక ఎన్నడూనూ మన యొద్దకు రాడు. కాబట్టి మంచి శుక్రవారమునందు గల పందెపు రంగమందు మనం ఎక్కువగా సహించవలెను. అప్పుడు గెలుపు కలుగును. యేసు ప్రభు శిలువ మీద ఎక్కువ బాధ సహించినప్పుడు ఎవరిని తలంచినాడని మీరు అనుకుంటున్నారు? తల్లిని, శిష్యుని తలంచుకున్నాడు అనుకున్నారా? నిజమే. కానీ ఆయన వర్తమానం వినుచున్న నిన్ను ఆయన 2000 సంవత్సరాల క్రిందనే తలంచుకున్నాడు. ఎన్నో కోట్ల సూర్యకిరణములు నేల మీదకు వచ్చి నేలను చూస్తున్నట్లుగా ఆ నీతి సూర్యుని యొక్క కనుదృష్టిలోని కిరణాలు 2004 ఏండ్ల క్రితమే రాబోచున్న నిన్నును, నీ శ్రమను, నీ సహింపును చూస్తూనే ఉన్నవి. అది మీరు నమ్మరు. శిష్యుడినే, నేరస్తుడినే ఆయన జ్ఞాపకం తెచ్చుకొనెను అని అనుకుంటున్నారా? సంఘననే దేవాలయమును పడగొట్టండి చూస్తాను అంటున్నాయన నా భక్తుడు ఒక అడవిలో ఉన్నాడు, ఆయనను పడగొట్టు అంటున్నారు. సంఘం పడిపోయినట్లు కనబడుచు వచ్చును కానీ పడిపోదు. అలాగే భక్తులు పడిపోయినట్లు కనబడవచ్చును గాని పడిపోరు. కాబట్టి సంగమా, సంఘంలోనున్న శ్రమానుభవ శరీర శ్రమను పొందుము, సహించుము, కానీ పడవద్దు. అదే మంచి శుక్రవారం యొక్క మంచి వార్త.
పడవద్దు. ఈ మంచి వార్త విని ఏడవవద్దు, కానీ సంతోషించండి. అట్టి దీవెన ప్రభు మీకు దయచేయును గాక.
జయము కీర్తనలు జయ శబ్దముతో లయముగా పాడండి. జయము జయమాయెనులేండి. జయమే క్రీస్తుని చరిత్ర ఎంత, జయమే మరణమున కూడా జయమే నిత్యమును సాత్విలా. యేసుక్రీస్తు ప్రభు నొందిన జయము ఎల్లవారికౌను, కోరిన ఎల్లవారికౌను, వేడిన ఎల్లవారికౌను, నమ్మిన ఎల్లవారికౌను. యేసు పేరే మీ చిక్కులపై వేసికొన్న జయము, జయమని రాసికొన్న జయము సాత్విలా.
అందరూ చప్పట్లు కొడదాం.